Hi hello friends, welcome back to our channel. Today మనం సింపుల్ వేలో వెల్లుల్లి రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 10 వెల్లుల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండల్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 3 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 1 table spoon salt, half table spoon పసుపుని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ నిమ్మరసం, అలాగే ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వేలో వెల్లుల్లి రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.